హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పాలకొల్లు వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, పాలకొల్లు లొకేషన్ చూడండి. పల్లెటూరు లొకేషన్ ఎలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొన్ని పచ్చదనం. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, పూర్వకాలం ఇల్లు ఎలా నేసేవారండి. ఇప్పుడు అంతా బిల్డింగ్లు అండి. ఎప్పుడో పూర్వకాలం కట్టిన ఇల్లు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్ట్రాంగ్గా ఉంది ఇల్లు, హౌస్. శంకి చెదరండి, ఎన్నాళ్ళు ఉన్నా కానీ అలా ఉంటుందండి. ఇప్పుడు ఈ పెంకులు కూడా దొరుకుతలేదండి పెంకులు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగానే వేసారు.